నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Vizianagaram జిల్లా శృంగవరపుకోట పట్టణంలో ఎన్నో ఏళ్లుగా విశాఖ అరకు ప్రధాన రహదారి వర్షం పడితే చెరువును తలపిస్తుంది. దీనికి ప్రధాన కారణం రోడ్డుకు ఇరువైపులా ఉన్న నాళాలు మూసుకుపోవడం, రోడ్డుకు ఇరువైపులా స్థలాలు ఆక్రమించి వాటిలో వివిధ షాపులు నిర్మించడం వలన వర్షం పడితే నీరు ఎటూ వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమెకు మాట్లాడుతూ రోడ్డుకు ఇరువైపులా ఉన్న ఆక్రమణలు తొలగించేందుకు మండల అధికారులకు, ప్రజాప్రతినిధులకు ఆదేశాలు జారీ చేశారు. దీని కొరకు పట్టణ ప్రజలు, వ్యాపారస్తులు అందరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో AP tourism director I Sudharani, MPP S Someswararao, MRO Srinivasarao, MPDO Satish, R&B JE PRJE EO Anuradha, EOPRD Srilakshmi, మండల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
టౌన్లో మరి ఎన్నో ఏళ్లుగా ప్రధానమైన ప్రజలు, ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు సహకరిస్తే మరి మా ప్రజాప్రతినిధులు, ఈనాటి ప్రభుత్వ అధికారులు పనిచేసే చేయడానికి మరి ముందుకి మేము రావడం కోసం ఈనాటి సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎస్కోట్ టౌన్లో మరి అన్యదా భావించకుండా ఈ ఆడబిడ్డకు సహకరిస్తారని మొట్టమొదట ఎస్కోట్ టౌన్ ప్రజల్ని, వ్యాపారస్తుల్ని నేను రిక్వెస్ట్ చేస్తూ, మరి పబ్లిక్ అయితే ఇక్కడ కొంత అనుకోని పరిస్థితుల్లో కొన్ని కొన్ని ప్రైవేట్ షాప్స్ వ్యాపార రీత్యా మరి ఆ కుటుంబ పోషణ కోసం పెట్టుకోవడం జరిగింది. కొన్ని ఎంక్రోచ్మెంట్స్ కూడా జరిగాయి. నేను అందరినీ రిక్వెస్ట్ ఏంటంటే, పబ్లిక్కి ఇవాళ ఈ వర్షం నీరు నిలవ ఉన్న కారణంగా మా బళ్ళు మీద వెళ్ళే వాళ్ళు కూడా, నడిచి వెళ్ళేవాళ్ళు, కారుల్లో వెళ్ళేవాళ్ళు, ఈ మధ్య వర్షాభావానికి స్కూల్ పిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు ఆరోగ్యం ఎవరైనా వైద్య సేవలకు వచ్చేవాళ్ళు ఇబ్బంది అయితే పడుతున్నారు. మరి దాన్ని నేను దృష్టిలో ఉంచుకొని మా ప్రజాప్రతినిధులు అందరూ ఇవాళ పారదర్శకంగా ఇవాళ ఈ సమస్య పరిష్కరించుకోవాలని చెప్పి ఈ ఎండిఓ ఆఫీస్లో సమావేశం పెట్టుకున్నాం. అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. అందరం కూడా చర్చించుకున్నాం. నేను కోరేది ఎస్కోట్ టౌన్ ప్రజలందరూ సహకరించమని నేను ఆడబిడ్డగా నా బాధ్యతగా రిక్వెస్ట్ చేస్తూ, మరి ఇవాళ ఎంఆర్ఓ గారికి కూడా మరి మేమంతా ప్రజాప్రతినిధులు అందరమే రెండు బోత్ సైడ్స్ ఎవరెవరైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో, అన్యాక్రాంతంగా షాపులు కొంత పెట్టడం జరిగాయో వాటన్నిటినీ కూడా మరి రెవెన్యూ వాళ్ళు సర్వే చేసుకుంటూ వెళ్ళి ఆ రోడ్డు నిలవ ఉంటున్న నీరుని రోడ్డు ఇరుపక్కల డ్రైన్స్ తోటి పూర్తి చేయడం కోసం ₹1 కోటి కూడా ఎస్టిమేట్లు వేసుకొని ఇప్పటికే కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగాయి. కనుక దయించి సహకరించండి. ఆ స్టాగనైన వాటర్ని మనం డ్రైన్ల ద్వారా దూరంగా ఏదో ఒకటి అటు కళింగడ్డకో ఇటు రాయుడు చెరువుకు సంబంధించో మనం ఆ నీళ్ళని ఆ లిమిట్స్ లోకి కలపడానికి పరిష్కారం చేద్దాం. సహకరించమని మరి ఈనాటి సమావేశ ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తూ హాజరైన ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.